అమ్మా ఇంకొకటి, ఇంటికొచ్చిన ముత్తైదులకి బొట్టు పెట్టి ఎందుకు పంపిస్తారు?
ఎందుకంటే ముత్తైదు కదండి కదా, తోటి ముత్తైదువు.
హ్మ్. ఆ! అవును.
మన ఇంటికి ఎవరు ముత్తైదు వచ్చినా మనకి ముత్తైదుగా ఉన్న వాళ్ళకి ఏంటండి ముఖ్యంగా కావాల్సిన నూట కుంకుమే కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు చక్కగా దీర్ఘసుమంగళిగా ఇలాగే కలకాలం వర్ధిల్లమ్మా, ఇలాగే మా ఇంటికి సుమంగళిగా రా, మళ్ళీ
హ్మ్. హ్మ్.
నేను నవ్వుతూ నిన్ను మళ్ళీ తిరిగి పంపిస్తున్నాను అన్న ఉద్దేశంతో బొట్టు పెడతాం.
హుహు. హ్మ్.
ఆ బొట్టు పెట్టడంతో పాటు అదిలోనూ పొద్దుగుకి పొద్దుగు మాట కానీ ఇట్లాంటి టైంలో కానీ వచ్చినప్పుడు కానీ తప్పకుండా బొట్టు పెట్టకుండా ఏ ఇల్లాల్ని పంపించరాదు.
పంపించరు. ఆ!
అసలు మన సంస్కృతి సాంప్రదాయం కాదండి. ఏ టైంలో అయినా కానీ ఎవరైనా ఇంటికి ముత్తైదు వస్తే, లేకపోతే బంధువులు చుట్టాల రూపంగా వచ్చినా, ఇంటి పక్క వాళ్ళు వచ్చినా, స్నేహపరంగా వచ్చినా, ఎవరొచ్చినా, ముత్తైదునే కాదు పెళ్లి కాని ఆడపిల్లలు వచ్చినా సరే, చిన్న బాలలు వచ్చినా సరే బొట్టు పెట్టి పంపించడం అనేది మన సాంప్రదాయం.
హ్మ్. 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 బొట్టు పెట్టే పంపిస్తుంటారు. హ్మ్. హ్మ్.
దాంతోపాటు నీ శక్తి కొద్ది ఇంట్లో ఏదైనా మిఠాయి ఉందా, లేకపోతే ఒక పండు ఉందా, లేదు ఉట్టి తాంబూలం ఉందా, దానికి ఒక ఖర్జూరకాయ దగ్గర పెట్టుకో.
పండు. అవును. హ్మ్. హ్మ్.
పళ్ళు అవి కొనలేకపోయినా ఉండలేకపోయినా ఆ ఖర్జూర పండు దాంట్లో పెట్టి ఒక్కొక్క రెండు తమలపాకులతో తాంబూలం ఇచ్చి పంపించడం అనేది మన సాంప్రదాయం.
హ్మ్.
అది సంస్కృతి సాంప్రదాయంలో జీర్ణించకపోయిన వ్యవస్థ ఇవాళ చాలా మంది మర్చిపోతున్నారండి ఆ విషయం.
హుహు. అవును. అవును.
కనీసం ఇంటికెడితే కూర్చోమంటల్లా, మంచినీళ్ళు అడగట్లా, ఏమండి ఇంకా బొట్టు తాంబూలం దాకా కూడా పోయారు మీరు.
అయ్యో! అవును. అవునమ్మా. అవును. హ్మ్. <laughs> అవును.
ఎంత తప్పు.
నిజమే.
ఇవాళ పెళ్ళిళ్ళకి పేరెంటాళ్ళకి వీడియోల్లోనూ ఫోన్లో చెప్తున్నారు.
హ్మ్.
అది అసలు సాంప్రదాయమా పద్ధత కదా?
అవును.
వీడియోలు పంపించేస్తున్నారు పెళ్ళిళ్ళకి రండి అని.
అవునమ్మా.
అసలు సాంప్రదాయం కాదు, పద్ధతి కాదు.
ఇన్విటేషన్ వీడియో చేసి వాట్సాప్‌లో పంపించేస్తున్నారు.
ఆ ఇదివరకు అట్టా కాదండి. మా పల్లెటూరులో అయితే ఇప్పుడు కూడా ఊరుకోరు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఊరు తిరగాల్సిందే శుభలేఖలు తీసుకుని ఎంతవరకు ఉన్నారు బంధువర్గం.
ఇ వెళ్ళి ఇవ్వాల్సిందే డైరెక్ట్‌గా.
ఇప్పుడు కూడా మా సిటీ మా పల్లెటూరులో మటుకు కొనసాగుతుందండి ఈ సాంప్రదాయం సంస్కృతి.
హ్మ్. హ్మ్.
ప్రతి ఇంటికి వెళ్ళవలసిందే, ఎక్కడెక్కడ ఊళ్ళున్నా స్వయంగా వెళ్ళి పిలవలసిందే, బొట్టి పెట్టవలసిందే, శుభలేఖ ఇవ్వవలసిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు చాలా పట్టిస్తారు, వెళ్ళరు ఇంకా అట్లాంటి పెళ్ళిళ్ళకి.
అయ్యో! ఆ!
మరి అంతే కదండి.
అవునవును.
ఇప్పుడు ఏమండి మీరు వచ్చి పిలవటం, మనం వెళ్ళి పిలుస్తామని ఎప్పుడు శుభకార్యాలు మనం చేసుకోలేం కదా.
పిలవాలి గదా! హ్మ్.
జీవితంలో మనకు మూడు సార్లు నాలుగు సార్లు వస్తుంది.
అవును. హ్మ్.
నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, నాలుగు సార్లు వస్తుంది, అంతే కదమ్మా.
నాలుగు పెళ్ళిళ్ళుంటాయి అంతే. హ్మ్.
దానికోసం స్వయంగా మీరు పెళ్ళి వెళ్ళి పిలవటము, పోస్ట్లో శుభలేఖ పంపించడము, ఇప్పుడు మరీ వాట్సాప్లో పెట్టడం చాలా తేడా లేదండి?
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడంతా వాట్సాపే అయిపోయింది. హ్మ్.
చాలా తేడా ఉంది కదా. వీళ్ళు కూడా అంటున్నారు వాట్సాప్లో వేస్తాం అక్షింతలే, అంతే కదా.
<chuckles> అది గూడా వస్తుందమ్మా ఇంకా ముందు ముందు రోజుల్లో.
<laughs> కాబట్టి
అలా గూడా చేసి పంపిస్తారు. ఎంగేజ్‌మెంట్‌లు గూడా ఆన్‌లైన్‌లో చేసుకుంటున్నారు గదా ఇప్పుడు.
అది కూడా విన్నాను నేను మొన్న ఈ మధ్య,
అటు ఒకరు ల్యాప్‌టాప్‌లో ఉంటారు. ఇటు ఒకరు ల్యాప్‌టాప్‌లో ఉంటారు. అక్కడే రింగులు చూసుకొని ఆన్‌లైన్‌లో మార్చేసుకుంటున్నారు.
వీళ్ళు వీళ్ళే పెట్టేసుకోవటం.
పెట్టేసుకుంటున్నారు.
ఇవి నేను రీసెంట్గా విన్నాను ఈ విషయం కూడా.
ఆ!
చేస్తున్నారమ్మా, జరుగుతున్నాయి ఆల్రెడీ అవి కూడా.
అవునవును, ఉన్నాయి ఉన్నాయి.
అవును.
కాబట్టి ఇది ఎంతవరకు శాస్త్రము, శాస్త్ర సమ్మతమేనా?
హ్మ్.
అసలు ఎవరిని ఎవరు అడుగుతున్నారండి? మన సాంప్రదాయం ఏంటి, సంస్కృతి ఏంటి? పెళ్లి శుభలేఖలు మనం వెళ్ళి ఇవ్వాలా, లేకపోతే పిలుపులు ఎలా ఉండాలి, మర్యాదలు ఎలా ఉండాలి, ఈ బొట్టు విధానంలో కానీ మీరు అడిగిన బొట్టు విధానంలో కానీ అసలు తల్లి ఆచరిస్తే కదండి పిల్లలకు తెలిసేది కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇంటికి రాగానే ఎవరన్నా వచ్చే మంచినీళ్ళు అడగాలి, వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టాలి, మంచి మర్యాద మాట్లాడాలి, ప్రేమగా ఉండాలి.
కూర్చోమని చెప్పాలి. హ్మ్. హ్మ్.
మీకు ఇంకో మాట చెబుతా, ఎవరన్నా చెప్పులు చప్పుడయ్యి అట్లా చూస్తారు మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కడో, అసలు మెలకుండా లోపలికి వెళ్తున్నారండి.
హ్మ్.
మనం వెతుక్కుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి,
హ్మ్. మనం వస్తున్నామని వాళ్ళు లోపలికెళ్ళిపోతున్నారు. <laughs> హ్మ్.
తెలియనట్టు గమనించలేమా?
అవును.
మనం వెళ్ళాలి వెతుక్కుంటూ వాళ్ళు ఎక్కడున్నారా అండి అనని.
హ్మ్. హ్మ్.
అలా తయారయ్యారు జనం.
అవునమ్మా. అవును.
వచ్చిన తర్వాత ఎప్పుడు వెళ్ళిపోతారని ఎదురు చూస్తున్నారు. రా మారిపోయినాయండి మనస్తత్వాలు, చాలా మారిపోయినాయి, ప్రేమల ఆప్యాయతలు పోయినాయి.
హ్మ్.
అసలు తెలియటల్లా ఏం కోల్పో.
హ్మ్. అవును.
ఇంకొక మాట, ఎవరన్నా మనం వస్తే ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ వస్తే సాగనంపటానికి ఆ బస్సు దాకా పోతాం.
అవును. అవును. వెళ్తాం.
పోయి వాడు బస్సు ఎక్కిన తర్వాత కూడా ఏమిటో చెప్తూనే ఉంటాం జాగ్రత్తలు కదా.
హ్మ్. అవునమ్మా.
కాబట్టి ఇవన్నీ చాలా తీయమై తీయనైన ఒక మధురాలు అన్నీ కోల్పోతున్నామమ్మా. ఒక్కొక్కటి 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 కోల్పోతున్నాం.
హ్మ్. అవునమ్మా.
ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి, లొకేషన్ పెడుతున్నారు, ఎవరు తీసుకురావాల్సిన అవసరం లేదు, రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్కి కానీ వస్తున్నారు.
డైరెక్ట్ అదే బుక్ చేసుకొని వచ్చేస్తున్నారు. హ్మ్.
ఇంటి ముందుకు వచ్చి ఫోన్ చేస్తున్నారు, ఇంట్లోకి తీసుకెళ్తున్నారు.
హ్మ్.
ఇలాంటివన్నీ చాలా వరకు మారిపోయినాయండి. కానీ చాలా కోల్పోతున్నాం అమ్మ ఈ విషయంలో.
టెక్నాలజీ వల్ల. హ్మ్.
ఒక బొట్టు విషయం మీరు అడిగేసరికి ఇన్ని విషయాలు వచ్చినాయి.
అయ్యయ్యో! అవును.
చాలా చాలా మనం కోల్పోతున్నాము. ఇది బాధాకరమైన విషయము.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని ఇళ్లల్లో ఇంకా ఈ ప్రేమల ఆప్యాయతలు కొనసాగుతున్నాయి.
ఉన్నాయి. అవునవును.
ఎందుకంటే పెద్దవాళ్ళు పిల్లలకు చెప్పటం వల్ల, ఆ పిల్లలు మళ్ళీ వాళ్ళ పిల్లలకి చెప్పుకోవటం వల్ల ఇంకా కొన్ని ఇళ్లల్లో ఈ సాంప్రదాయాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక రెండు ఇళ్లల్లో నేను చూస్తున్నాను.
హ్మ్.
వెళ్ళొస్తామని చెప్పినా కూడా కింద కూడా రారు, అట్టా కూడా ఉన్నాయి.
అయ్యో! హ్మ్.
కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలండి, నడుచుకోవాలి.
అవును. హ్మ్.